యోగా అంటే మన మనస్సు, శరీరం, శ్వాస, మన ఊపిరి, ఈ కలయికనే యోగా అంటారు. ఆ యోగా చేసేటప్పుడు ఈ మూడు కలుస్తాయి కనుక మనసు ప్రశాంతంగా ఉంటుందని యోగా అంటారు. మీరందరూ అనుకోవచ్చు, మాకేంటమ్మా పొలాల్లో ఎప్పుడు పనులు చేసుకుంటాం, ఈ కాళ్ళు వంచడం చేతులు వంచడం ఏంటని. కానీ కళ్ళు మూసుకొని ఆ చెప్పే ఇన్స్ట్రక్షన్ మనం విన్నాం, ఎంత ప్రశాంతత వచ్చింది. మీ సంగతి పక్కన పెడితే మన పిల్లలు పొలాలకు వచ్చి పనిచేయట్లేదు కదా, వారికి యోగా అవసరం. అవి లేకే సెల్ ఫోన్స్కి ఎడిక్ట్ అవడం, డ్రగ్స్కి ఎడిక్ట్ అవడం, మందుకి ఎడిక్ట్ అవడం, బెట్టింగ్లకి ఎడిక్ట్ అవడం, పేకాటలకి ఎడిక్ట్ అవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి యోగా రోజు ఇక్కడికి వచ్చి మన పిల్లలకి ఒక అరగంట చేసి వెళ్ళమనండి, మందు ఎదురు పెట్టినా తాగాలనిపించదు. అంటే మనసు అంత ప్రశాంతత ఉంటుంది. మనసు ప్రశాంతత ఉన్నప్పుడు ఎటువంటి చెడు వ్యసనాలకి దారి తీయదు. తప్పుడు ఆలోచనలు మన మనసు చేయదు ఎప్పుడు కూడా. ప్రశాంతత ఉన్నప్పుడు నీకు ఒక తప్పుడు ఆలోచన వచ్చిందంటే నీ మనసు ప్రశాంతత లేనట్లు లెక్క. సో అలాంటి ప్రశాంతతమైన ఈ బౌద్ధారామం ఇక్కడ పెట్టారు అంటే అప్పుడు బౌద్ధ మతస్థులు ఇది ఎంతో ప్రశాంతతమైనటువంటి వాతావరణం అని గమనించి ఈ ఇప్పుడే మన కేంద్ర మంత్రి గారు ప్రెస్లో చెప్పారు, ఇక్కడే వంశధార నది, ఇక్కడే మనకి ఈ శాలిహుండం, అలాగే గార, పూసర్లపాడు, బోరవల్లి, బోరవారిపేట, కుర్ని, కొర్లం ఈ ప్రాంతాల నుండి ఇచ్చేసినటువంటి.